ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ లక్ష్మీయే నమః. ఓం శ్రీ ప్రసన్నలక్ష్మీయే నమః. మొట్టమొదటిసారిగా శ్రీ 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 నిదానంపాటి Mutthayapalem ప్రసన్నలక్ష్మీ అమ్మవారి భక్తి గీతాలను అమ్మవారి ఆశీస్సులతో మీకు అందిస్తున్నాం. విని తరించండి. జగన్మాతా శిరసా నమామి. శ్రీ ప్రసన్నలక్ష్మీ మనసా స్మరామి. సౌభాగ్య సంతానప్రదాయని శ్రీ Mutthayapalem ప్రసన్నలక్ష్మీ నమోస్తుతే. శ్రీ Mutthayapalem ప్రసన్నలక్ష్మీ నమోస్తుతే.
ఆచార్య గారు పుత్రకారంశయోగం చేయమని చెప్తున్నారు, మరి చేద్దామా?
పెద్దవారు వారి మాట ప్రకారమే చేద్దామండి.
సరే సరే. ఆచార్య గారు ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలండి?
నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు తల్లి. చెబుతాను నాయనా, చెబుతాను.
చెప్పండి మరి.
తన్నన్న రేపు బా దివ్యమైన ముహూర్తం లభించిందండి. ఈరోజు ఉదయం 8:45 మంచి గడియలు వచ్చును. ఆ ముహూర్తాన ఏర్పాట్లు చేయించుకోండి, అంతా సవ్యంగా జరుగుతుంది.
సరేనండి, అలాగే జరిపిస్తామండి.
ఆచార్య గారి రుణం ఈ జన్మలో తీర్చుకోలేము.
అమ్మమ్మ, తీర్చుకుంటే తీరేది కాదమ్మా రుణము, తెంచుకుంటే తెగేది కాదమ్మా బంధము. అంతా పైవాడి లీల, అప్పటి వరకు ఆగదమ్మా మన గోల. సరే వెళ్ళొస్తాను, ఏర్పాట్లు చేయించండి.
అలాగే చేస్తామండి.
చెప్పండి.
నువ్వు వెళ్ళి మన ఇంట్లో పని వాళ్ళకు పనులు పురాయించు, నేను వెళ్ళి దండు రేపించి వస్తాను.
అలాగేనండి.
ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏంటంటే, యాగంటి రామయ్య గారు సుగుణమ్మ గారు పుత్ర సంతానం కొరకు యజ్ఞం చేస్తున్నారు. కాన ఈ ముత్తాయపాలెం గ్రామ ప్రజలు ఆ యజ్ఞానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా మరొక్కసారి నా మనవి.
ఏంద్రా కక్క చాటి పోయి కోట బియ్యం వచ్చింది.
కోట బియ్యం కాదండి శెట్టి గారు, యాగంటి రామయ్య గారు పుత్ర సంతానం కొరకు యజ్ఞం చేస్తున్నారు.
ఓహో, పిల్లల కోసమా? ఇంకెంత వయసు వచ్చినా ఏం పుడతారులే.
వాళ్ళ పిల్లలు పుడితే ఈయనకి నష్టం వస్తుందయ్యా.
అయితే కోటా బియ్యం వచ్చింది అనుకో, తప్పెడ పగిలిపోయింది, రేపు ఏపిత్తాలే అని చెప్పి 2 రోజులు గడుపు ఇంట్లో గోడెలో బియ్యం అంతే ఉన్నాయి. ఏంది ఇంత బాగానే ఉంది, ఇప్పుడు ఏమైనా అయిందండి?
డబ్బులు లే, ఏమన్నా కాటం కాదు, తాగడానికి డబ్బులు కావాలిగా.
డబ్బులు అడగొచ్చు, నోరేమైంది ఇట్ట పచ్చివాత వచ్చినోడు మళ్ళీ
పచ్చివాదం కాదు, డబ్బులు డబ్బులు అడుగుతున్నా.
ఎత్తాంగా ఉండు, మళ్ళీ నా కాడికే రావాలి డబ్బులు. ఇగో
ఇదిగో ఈ చల్లని 20 రూపాయలు ఇచ్చి ఈ 20 రూపాయలకి ఏమవుతుందా చెప్పండి, మీరు చెప్పండి. ఈ క్వాంటి ఆయన బుద్ధి బానించుకోలేదు.
అరే అరే కక్క, అది వాడు చూడు ఏందో.
పోవా పో, నీ బుద్ధి బానించుకోపోతివే. యాగంటి రామయ్య గారు సుగుణమ్మ గారు పుత్ర సంతానం కొరకు యజ్ఞం చేస్తున్నారు కాన ఈ యజ్ఞాన్ని జయప్రదం చేయవలసిందిగా మరొక్కసారి నా మనవి.
శుక్లరామ సూర్య సంధ్య ప్రవృత్త మానేతం శుక్లం భరతరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ముక్కోటి దేవతాయ నమః, గణేశాయ నమః, శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ నమః, శ్రీ ఆంజనేయ ప్రసన్ననాయనే. అయ్యా రామయ్య గారు, సుగుణమ్మ గారు, ఓమగుండం చుట్టూ కుడివైపుగా 3 సార్లు ప్రదక్షిణ చేయండి. ఆ 3 సార్లు ప్రదక్షిణ చేయండి ఆయన. ఓం శతానుభవ శతాయుష్మాన్ శతాయుత్పుత్ర శతేంద్రియ సర్వదేవాయ నమః, శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః, శ్రీ ఆంజనేయ ప్రసన్న పుత్రకామేష్టి యాగం ప్రారంభోత్సవాయ నమః, పుత్రకామేష్టి యాగం ప్రారంభోత్సవాయ నమః, పుత్రకామేష్టి యాగం ప్రారంభోత్సవాయ నమః. ఓం పుత్రకామేష్టి యాగం సమర్పయాగి, పుత్రకామేష్టి యాగం సమర్పయాగి.
అయ్యా రామయ్య గారు, అమ్మ సుగుణమ్మ, అనుకున్నది అనుకున్నట్లు యాగం పూర్తి చేశాం. ఇకపోతే మన ఊరి శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేసుకోండి, మీకు తప్పక శుభం కలుగుతుంది, పుత్ర సంతానం కూడా. మీరేం చింతించమాకండి.
ఏం శెట్టి గారు, ఏంటి సంగతులు?
కావాల్సిన సరుకులు మొత్తం యజ్ఞానికి పంపించేశానండి.
ఆ మనుషులు గారు ఎక్కడ జనాన్ని అక్కడ బందోబస్తు చేశాం సాబ్.
అబ్బో పెద్ద పోటుగాడు, జనాన్ని అదుపులో పెట్టే పెద్ద పోటుగాడు.
ఏ సెట్టే, మాటలు తిన్నగా రాని, లేదా నీ పట్ట పుచ్చకాయ పగిలడి పగిలిపోతుంది.
ఏడ్చావు, పెళ్లి గడ్డం బీకి పొయ్యిలో పడితే పకీర్ నాయన.
సెట్టే, మమ్మల్ని పకీరు నాయాలంటావా? మాకు గాని కోపం వస్తే నిన్ను కబరస్థానికి పంపిస్తా.
ఓయబ్బో, కబరస్తాను పంపిస్తావా? ఎవరిని చూసుకున్నా అలా మిర్చి పడుతున్నా?
ఏ శెట్టి, మాది సంగతి నీకు తెలియదు. అరే భారత పక్కన ఉందో చూసావు, పాకిస్తాన్, అక్కడే పంపిస్తా.
అబ్బో ఆహా, అబ్బో ఆహా,
దాని పక్కన ఉందో చూసావు, షణ్ముఖ, అక్కడ పంపిస్తా.
సముద్రం. అబ్బో ఈ మునకు డబ్బులు అడిగాడు పోతానికి.
దాని పైన ఉందో చూసావు, దాని పైన ఉందో చూసావు, కబర్స్తాన్, అక్కడ పంపిస్తా.
సుక్కలు సుక్కలు. అబ్బో ఈ ముండ అక్కడ ఆడ కూడా పోయాడు ఈ ముండ.
మళ్ళీ ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడావంటే భూమి పుట్టిన టర్కీ కాడికి పంపిస్తా.
అబ్బో పంపించేలా పెద్ద మనగాడివి, వెనకడికి నేను లెగ్గుతే మడిచిన కాదన్నట. అట్టా ఉందో నువ్వు చెప్పే వరస.
సెట్టే, వరుస గిరస అన్నావంటే నీది వరుస పెట్టి ముక్కలు ముక్కలుగా నరికి కిలోల లెక్క అమ్ముతా.
అమ్ముతాడంట, అమ్ముతాడు. ఇప్పుడు అమ్ముతున్నావు ఒక పెద్ద స్టీల్.
సెట్టే, స్టిల్లు గిల్లు అన్నావంటే నాది అసలుకే స్టీలు బాడీ. రా చూసుకుందాం,
నీది స్టీల్ బాడీ అయితే నాది ఐరన్ బాడీ.
రా చూసుకుందాం రా.
ఇవాళ నీ అంత నాకు తేలుతున్నా.
ఇవాళ నీ అంత తేలుతారా?
ఇక నువ్వు చేపలు కూడా పనికిరావు.
ఏందా తెగ రెచ్చిపోతున్నారు?
అబ్బా
చూసుకుందాంరా చూసుకుందాంరా అంటున్నారు. కొంప తీసి గొడ్డలు తీసుకుంటారేంది? ఈ జనం మంచి భక్తిలో ఉన్నారు, పిచ్చుకుక్కలు ఉన్నాడు కొడతారు, జాగ్రత్త.
ఇంత మిడిమేళంగా దూకేవరు చచ్చడం అసలు గోసుడు చేస్తుంటే నేను.
ఏమిటారా భీముడు అట్టా దూకినావు? మా గుండె జిగేలు జిగేలమ్మంటే.
ఏముందా, మయ్య రామయ్య గారు మా తల్లి సుగుణమ్మ గారు పుత్ర సంతానం కొరకు యజ్ఞం చేశారు కదా, నాకు మంచి గుడ్లు పెట్టి ఒరే భీముడు సంబరం చేసుకోరా అన్నారు.
ఆహా, ఈ కొత్త అన్నమాట.
అరే ఈ టవల మా దండం మీదగా బాయ్.
అదిగో మన సాయిబు బట్టలు పోయి అన్నాడు.
ఈ మీ కదా,
అయ్యే సాకులు గొడ్లు మంచి ఎత్తుకొని పోయినాయి పోయినాయి అని చెబుతారు.
అరే ఈ టవల మా బండి మీద, మా దండం మీద.
అరే మీ కదా మయ్య గారు పెట్టినా.
సరే కానీ నువ్వు సమరం వదిలే కానీ సాకరీ కాడని చేస్తా. సాయిబు నువ్వు పాడు,
అరే ఈడు సంబరం చూస్తే మా తూర్పు బజార్ కుక్కలోడు పకి పకి నవ్వుతారా బాయ్.
నువ్వు చెయ్యవయ్యా ముందు, తర్వాత నవ్వుతీ కానీ నువ్వు చెయ్యవే.
మేము చేస్తాం చూడు సంబరం. అరే ఏగేకు సాయిబో దూదేకు సాయిబో దూదే దూరంగా పెట్టు దుమ్ము లేపు సాయిబో.
ఏకేకు సాయిబు దూదేకు సాయిబు అన్నావా? ఈ భారతదేశం నుంచి చంపు ఇంత అట్టటివే చమ్ముకో ఆడికి వెళ్తావే. నేను పాడతాను చూడు. వైశాస్ గొంతు గొంతు సరి చేసుకుని
జాగ్రత్త, ఎక్కువ తగ్గామంటే కరోనా అనుకుంటారు మళ్ళీ.
అది కూడా సాగు వచ్చింది కరోనాకి మళ్ళీ. ఆడించో ఆడించో జోరుగా అందాల ఏదేదో సాయిబు నడుస్తూ నువ్వే నా మీద కొత్తవు.
ఆపండా. ఆ సాహిబ్ గారిని చూస్తేనేమో ఏదెక్కు సాహిబు దూదెక్కు సాహిబు అన్నాడు.
వాడికి ఏం తెలుసు చూడబోందా?
నువ్వు చూస్తేనేమో ఆడించు ఆడించు అంటున్నావు.
మరి ఏమంటారండి?
భక్తి పాటలు అంటే ఇవి అంటాయా? భక్తి పాటలు ఎట్ట ఉంటాయో సాకులోని పాడి చూపుతా చూడండి.
ఆహా, పాడు సాకరేమి కూడా పాడు.
రావా అందరి బంధువయ్య మాయాగంటి రామయ్య, ఆదుకునే ప్రభువయ్య మాయాగంటి రామయ్య. అందరి బంధువయ్య మాయాగంటి రామయ్య, ఆదుకునే ప్రభువయ్య ఆయాగంటి రామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మాయాగంటి రామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మాయాగంటి రామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య ఆయాగంటి రామయ్య, అందరి బంధువయ్య మాయాగంటి రామయ్య, ఆదుకునే ప్రభువయ్య మాయాగంటి రామయ్య. రామా రామా.
తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేనే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగినయ్యా. నదులు జదులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్యా, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయ్యా. అసురుని త్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ్యా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ్యా. ఆ రాముని కష్టం లోకంలో ఎవరు పడలేదయ్యా. ఆ రాముని కష్టం లోకంలో ఎవరు పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేదయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా మాయగంటి రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆయాగంటి రామయ్యా.
శెట్టి గారు భక్తి పాట అంటే ఎట్టుండాలయా?
ఏంది మరి పిచ్చి కుక్క ఎగిరినట్టే గుర్తు మైండ్ పోయిందాం అనుకుంటున్నా.
ఎగురుతున్నావుగా.
సరే పండి పండి, యజ్ఞం అయిపోయిందిగా. గారెలు బోర్లు బరీగా చెప్పుకొని పండి.
తిను, ఆ రకం తిని కాదు మా మీద ఎగబడుతున్నారు. భీముడు భీముడేడయ్యా?
భీముడు వాడు ఇల్లయ్యా, ఏమిటి ఇటు ఇటు తిరుగుతున్నావు ఏమిటి?
ఇటు ఇటు కాదు, భీముడు గారెలు తిందుకొని గారెలు తిందుకొని రేపు ఇక్కడ గారెల బుట్ట తెస్తానన్నాడు.
ఒరే నీ గారెలు జావా, గారెలు గారెలు తిని గ్యాస్ ట్రబుల్ వచ్చిందయ్యా. ఊళ్ళో అన్నదానం పెడుతున్నారంటే అన్నం తిందుకనపా. మాకు రోజు పలా పలా తిని ఏమిటి కొట్టింది?
గ్యాస్ స్టవ్లో వస్తే మంచిది కాదు, గ్యాస్ అమ్ముకోవచ్చు.
ఈ శెట్టి గారికి ఎన్ని చెప్పినా గారెల పిచ్చే. మాకు రోజు పలా తిని ఇసుక పుట్టింది బాయ్. కథ నాలుగు కూరలేసి అన్నాలు పెడుతున్నాడపా.
అదిగో భీముడు.
మా అయ్యగారు అమ్మగారు యజ్ఞం అయిపోయిందిగా.
ఆహా
గారెలు బోర్లు అప్పడాలు బరీగా పెట్టారు. భోజనాలు రెడీ అయినాయి, పండి పండి.
పోదామా?
అలా రామయ్య గారు సుగుణమ్మ గారు యజ్ఞం ఆచరించగా వారికి సంతాన ప్రాప్తి కలుగు సమయము ఆసన్నమైనది. సుగుణమ్మ గర్భము దాల్చినది. అదిగో
వెలసింది శ్రీనీలం పాటి లక్ష్మీ చరిత్ర వెలసింది.
అడిగొప్పులయను గ్రామం దగ్గర వెలసింది, వెలసింది, వెలసింది. శ్రీనీలం పాటి లక్ష్మీ చరిత్ర వెలసింది. అడిగొప్పులయను గ్రామం దగ్గర వెలసింది, వెలసింది, వెలసింది.
యాగంటి వారి ఇంట సుగుణమ్మ గర్భము దాల్చినది. వారి ఇంట మొదటి కుమారుడు కలిగాడు. అదిగో ఆ కనిపిస్తున్నటువంటి మొదటి కుమారుడు పేరు మూర్తి. మూర్తి, మూర్తి.
నిదానం పాడను గ్రామంలోన రామయ్య సుగుణమ్మల కడుపున నలుగురు
అదిగో ద్వితీయ సంతానానికి చిహ్నంగా ఆ కనిపిస్తున్నటువంటి కుమారుడు మూర్తి. లింగనాథ్, లింగనాథ్.
రామయ్య సుగుణమ్మల కడుపున, నమ్మ రామయ్యల కడుపున. నిదానం పాడను గ్రామంలోన రామయ్య సుగుణమ్మల కడుపున నలుగురు అన్నల తోడ పుట్టిన యాగంటి వారి పంచమ కానుక నూటొక్క దేవత అందం రోలి ఆదిశక్తుల ఆశీస్సులతో వెలసింది.
అదిగో తృతీయ సంతానానికి చిహ్నంగా ఆ కనిపిస్తున్నటువంటి మూడవ కుమారుడి పేరు వెంకటేష్. వెంకటేష్, వెంకటేష్.
వ్యాపారమందు ఉరవడిలోన, చదువుల యందు నడవడిలోన, వ్యాపారమందు ఉరవడిలోన, చదువుల యందు నడవడిలోన, బ్రతుకు తెరువుల బాటలలోన, పాడి పంటల ఆటలలోన నేనున్నానని చాటి చెప్పుచు నూటొక్క దేవత అందం బ్రోలి వెలసింది. శ్రీ నీలంపాటి లక్ష్మీ చరిత్ర వెలసింది. అడిగొప్పులయను గ్రామం దగ్గర వెలసింది, వెలసింది.
చతుర్థ కానుక చిహ్నంగా ఆ కనిపిస్తున్నటువంటి నాలుగో కుమారుడు నరసింహ, ముద్దుల కొడుకు నరసింహ. వారికి నలుగురు కుమారులు కలిగారు. వారి సంసార నావ చక్కగా సాగుతుంది. పిల్లలు పెద్దవారు అవుతున్నారు. కాలము గడుస్తూ ఉంది. కొంతకాలము గడిచిన తరువాత వారి జీవితంలో కొరత ఏర్పడింది. ఏమిటా కొరత అంటే, ఏమండి ఏమండి, మనకి నలుగురు కుమారుల తోడ ఒక ఆడపిల్ల పుడితే ఎంత బాగుంటుందండి. సుగుణ ఊరుకో, ఆ భగవంతుడు మనకి తప్పనిసరిగా మేలు చేస్తాడు, ఊరుకో సుగుణ అని ఒకరినొకరు ఓదార్చుకుంటున్న సమయంలో పెద్దలు వారి కొరకు సలహా ఇచ్చారు.
రామయ్య గారు, సుగుణమ్మ గారు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు లాంటి నలుగురు పుత్రులు పుట్టారు కదా, ఇంకా ఏంటి విచారంగా ఉన్నారు?
మాకు నలుగురు మగబిడ్డలున్నా ఒక్క ఆడబిడ్డ లేదనే బాధ మమ్మల్ని దహించి వేస్తుందండి.
అలాగా అయితే రేపు వచ్చే కార్తీక పౌర్ణమి రోజు మన ఊళ్ళో ఉన్న వీరభద్రాలయంలో పూజ చేసుకొని, శ్రీశైలం పోయి భ్రమరాంబదేవి పూజ చేసుకొని శివయ్యకి అభిషేకం చేస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి లాంటి అమ్మాయి పుట్టిద్దని మన పురాణాలు చెబుతున్నాయి, మన పెద్దవాళ్ళు చెబుతున్నారు. తప్పనిసరిగా శ్రీశైల యాత్ర గావించు రామయ్య గారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పెద్దలు సలహా మేరకు వారు శ్రీశైల యాత్ర గావించి అచ్చట భ్రమరాంబదేవిని మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. ఆ ఫలితమే వారికి చూపిస్తుంది. శుభం. దేవీ పార్వతి, అలనాడు శిలాద మహర్షి శాపముచే నీవు భూలోకము వెళ్ళు సమయము ఆసన్నమైనది. నువ్వు తక్షణమే యాగంటి వారి ఇంట శ్రీలక్ష్మిగా ఉద్భవించుము. వెళ్ళుము, వెళ్ళుము. అలా వారు శ్రీశైల యాత్ర గావించి ఆ భ్రమరాంబదేవిని మల్లికార్జున స్వామిని దర్శించుకుంటే వారి ఇంట చిరునవ్వుల పంట అదుగో ఉద్భవించింది శ్రీలక్ష్మి.
జోలాలి జోలాలి లాలి మా చిట్టి తల్లి, లాలి మముగల్ల తల్లి, లాలి బంగారు తల్లి, లాలి మా కల్పవల్లి. జో లాలి జో లాలి.
రెండవ కుమారుడు లింగనాథ్, మూడవ కుమారుడు వెంకటేష్, నాలుగో కుమారుడు ముద్దుల కొడుకు నరసింహ.
వెంకటేష్, లింగనాథం, నరసింహ, ఏమిట్రా తెల్లగా తెల్లారిపోతుంది.
అన్నయ్య.
అసలు నాన్నగారు అప్పగించిన బాధ్యతలేంది, మీరు చేసేదేంది? ఈ టయానికి మీరు నిద్రలేస్తే చెల్లి పుట్టినరోజు ఎలా జరిపించాలి తమ్ముళ్ళు?
అన్నయ్య, ఇంట్లో చెల్లై పుట్టినరోజు వేడుకు సంబంధించి అన్నీ సిద్ధంగా ఉన్నాయి, మీరు రావటమే ఆలస్యం.
అవునరా, నాన్నగారు ఈ సంవత్సరం మన మీద బాధ్యతలు పెట్టాడు. అందుకనే మన అందరం చాలా జాగ్రత్తగా చెల్లి పుట్టినరోజు జరిపించాలని నాన్నగారి కోరిక. ఏమంటారు?
అలాగే అన్నయ్య.
ఇంతకీ మనం ఎలా ఉన్నాం? చెల్లెక్కడ్రా?
ఇంకెక్కడుంటుంది అన్నయ్య, పూజా గదిలోనే ఉంది.
సరే పదండి తమ్ముళ్ళు, మనం కూడా పూజా గదికి వెళ్దాం పదండి.